ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. క్రూ9 మిషన్ భూమిపైకి సురక్షితంగా తిరిగి రావడం వెనుక ఉన్న నాసా బృందాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం 15,000 జన ఔషధి కేంద్రాలు పనిచేస్తున్నాయని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. భారతదేశం 2035 నాటికి తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. వార్తల వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం ఈరోజు న్యూఢిల్లీలో సమావేశమైంది. మహారాష్ట్రలోని జేఎన్పీఏ పోర్టు నుంచి చౌక్ వరకు 6 వరుసల గ్రీన్ఫీల్డ్ హైస్పీడ్ జాతీయ రహదారి నిర్మాణానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. భారతదేశ పాడి పరిశ్రమను ఆధునీకరించాలనే లక్ష్యంతో సవరించిన జాతీయ పాడి పరిశ్రమ అభివృద్ధి కార్యక్రమం ఎన్పీడీడీకి కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ఈ పథకానికి అదనంగా 1000 కోట్ల రూపాయలు కేటాయించడంతో 15వ ఆర్థిక సంఘం కాలానికి మొత్తం బడ్జెట్ వ్యయం 2,790 కోట్ల రూపాయలకు చేరుకుంది. 3,400 కోట్ల రూపాయల కేటాయింపులతో సవరించిన రాష్ట్రీయ గోకుల్ మిషన్కు ఈ సమావేశంలో ఆమోదం లభించింది. తక్కువ విలువ కలిగిన భీమ్ యూపీఐ లావాదేవీలను ప్రోత్సహించడానికి 1,500 కోట్ల రూపాయల వ్యయంతో ప్రోత్సాహక పథకాన్ని కేంద్ర మంత్రివర్గం ఆమోదించిందని సమాచార ప్రసార శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ పాత్రికేయులకు వివరిస్తూ,
2020-21 से एमडीआर की कॉस्ट न पड़े कस्टमर्स पे, वो एक सिस्टम बनाया है। 1500 करोड़ रुपीस की ये स्कीम है and as per this scheme for all transactions which are person to merchant up to 2000 rupees, उसमें कोई ट्रांजैक्शन की कॉस्ट नहीं लगेगी और उनको इंसेंटिव दिया जाएगा। नामरूप में Brahmaputra valley fertiliser corporation limited की एक प्लांट है, उसकी प्रीमाइसिस के अंदर अमोनिया यूरिया कॉम्प्लेक्स ये नया प्रोजेक्ट है और इस प्रोजेक्ट में एक जॉइंट वेंचर बनेगा। 10,600 करोड़ रुपीस के टोटल इन्वेस्टमेंट से इस प्रोजेक्ट में यूरिया की मैन्युफैक्चरिंग होगी।
క్రూ9 మిషన్ భూమిపైకి సురక్షితంగా తిరిగి రావడం వెనుక ఉన్న నాసా బృందాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అభినందించారు. సునీత విలియమ్స్ బృందం యొక్క పట్టుదల, అంకితభావం అందరికీ స్ఫూర్తినిచ్చిందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. అదేవిధంగా క్రూ మిషన్ భూమిపై సురక్షితంగా తిరిగి రావడానికి అవిశ్రాంతంగా కృషి చేసిన వారి ప్రయత్నాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో ప్రశంసించారు. కఠినమైన పరిస్థితులను ఎదుర్కొంటున్న వారి అచంచలమైన సంకల్పం లక్షలాది మందికి స్ఫూర్తిదాయకమని అభివర్ణించారు.
పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో భాగంగా ఈరోజు లోక్సభను సభాపతి ఓం బిర్లా ప్రశ్నోత్తరాలతో ప్రారంభించారు. ఈ సందర్భంగా ముందుగా సునీత విలియమ్స్ బృందానికి శాస్త్ర సాంకేతిక శాఖ సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పలువురు సభ్యులు అడిగిన ప్రశ్నలకు మంత్రి సమాధానమిస్తూ భారతదేశం 2035 నాటికి భారత అంతరిక్ష కేంద్రం పేరిట తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేసేలా కృషి చేస్తున్నామన్నారు. నిర్దేశించుకున్న ప్రణాళిక ప్రకారం అన్నీ సజావుగా జరిగితే 2040 నాటికి భారతీయ వ్యోమగామి చంద్రుడిపైకి చేరుకుంటారని విశ్వాసం వ్యక్తం చేశారు. చంద్రయాన్ 4 రెండు ప్రయోగ వాహక నౌకల ద్వారా ప్రయోగించబడుతుందని జితేంద్ర సింగ్ వివరిస్తూ,
3:27 पर सुनीता विलियम जी का धरती पर लौटना हुआ है 300 दिन के बाद। चंद्रयान 4 मूलतः तो वो सैंपल ले जाने के लिए है, लेकिन वो सारी वो प्रक्रियाएं अंजाम देगा जो आने वाली हमारी मिशंस के लिए अनिवार्य रहेगी। और जिस प्रकार सुनीता विलियम को लाने के लिए डॉकिंग और अनडॉकिंग के प्रोसेसेस का इस्तेमाल किया गया, वो हमारे लिए भी आने वाले समय में अनिवार्य रहेगा, क्योंकि भारत की भी योजना है कि हमारा एक अपना अंतरिक्ष स्टेशन हो जिसका हम नाम भारत अंतरिक्ष स्टेशन रखें। तो सन 2040 को एक भारतीय मूल का व्यक्ति चांद पर धरती पर उतारने की भी योजना है।
గాజాలో నెలకొన్న ప్రస్తుత పరిస్థితిపై భారత విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈరోజు ఆందోళన వ్యక్తం చేసింది. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేస్తూ బందీలను విడుదల చేయాల్సిన ప్రాముఖ్యతను ప్రస్తావించింది. గాజా ప్రజలకు మానవతా సహాయం నిరంతరం అందించాలని పిలుపునిచ్చింది. దేశవ్యాప్తంగా ప్రస్తుతం 15,000 జన ఔషధి కేంద్రాలు పనిచేస్తున్నాయని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. రానున్న 2 సంవత్సరాల్లో మరో 10,000 ఔషధ కేంద్రాలను ప్రారంభించాలని ప్రభుత్వం నిర్ణయించిందని తెలియజేశారు. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ పనితీరుపై రాజ్యసభలో ఈరోజు జరిగిన చర్చలో జేపీ నడ్డా మాట్లాడుతూ జన ఔషధి కేంద్రాల్లో సరసమైన ధరల్లో మందులు అందుబాటులో ఉండటంతో ఇప్పటి వరకు రోగులకు 3,000 కోట్ల రూపాయలు ఆదా అయిందని వెల్లడించారు. ప్రభుత్వం ఆయుష్తో పాటు అలోపతిపై కూడా దృష్టి సారించిందని కేంద్ర మంత్రి మాట్లాడుతూ,
स्वास्थ्य विभाग के दृष्टि से जब हम स्वास्थ्य विभाग के कार्य प्रणाली पर चर्चा कर रहे हैं, एलोपैथी के साथ साथ को शेयरिंग करते हुए आयुष को जोड़ा गया है, ये बहुत बड़ा काम। आज हम को शेयरिंग कर रहे हैं, एक ही छत के नीचे दोनों बैठ रहे हैं। योगा भी, अब हेल्थ को हम इंटीग्रेटेड मेडिसिन के रूप में देख रहे हैं। ये आयुष्मान आरोग्य मंदिर, this is the first contact point of the patient with the health institutions. 12 types of packages ये कवर करता है। 1,75,000 आयुष्मान आरोग्य मंदिर में, और उसमें लगभग हम अभी 5-7 हजार के बीच होगा। ग्रास रूट लेवल पर हम कैसे परिवर्तन लाने का प्रयास कर रहे हैं, उसके ऊपर मैं प्रकाश डालने का प्रयास कर रहा हूं।
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు.
దేశంలో మెరుగైన పంటలు, బలమైన ఆరోగ్య సంరక్షణ, వాతావరణ స్థితిస్థాపకత కోసం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ దోహదపడుతుందని కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అన్నారు. న్యూఢిల్లీలో Bill and Melinda Gates Foundation వ్యవస్థాపకులు బిల్ గేట్స్ను కలిసిన అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ India AI mission, Bill and Melinda Gates Foundation మధ్య కుదిరిన అవగాహన ఒప్పందంపై త్వరలో సంతకం చేయనున్నామని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ తన మనసులోని భావాలను ఆకాశవాణి ద్వారా దేశ ప్రజలతో పంచుకునే మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. మన్ కీ బాత్ కార్యక్రమానికి ప్రజలు తమ సూచనలు, సలహాలు అందించాలని ప్రధానమంత్రి కోరారు. ప్రజలు తమ స్వర సందేశాలను 1800117800 నెంబర్కు ఈ నెల 28వ తేదీ సాయంకాలం వరకు పంపవచ్చు. ప్రపంచ దేశాలు తమ జాతీయ భద్రతా దృష్ట్యా వాణిజ్య నిర్ణయాలు తీసుకుంటున్నాయని విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ వ్యాఖ్యానించారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన రైసినా డైలాగ్ 2025లో ఆయన ప్రసంగిస్తూ మునుపెన్నడూ లేని విధంగా ప్రపంచ ఆర్థిక వ్యూహాల్లో కీలక మార్పులు చోటు చేసుకున్నాయన్నారు. ప్రపంచ దేశాలు ఇప్పుడు ఖర్చు సమర్థత కంటే సురక్షితమైన, నమ్మదగిన భాగస్వామ్యాలకు ప్రాధాన్యత ఇస్తున్నాయని చెప్పారు. భారతదేశం ప్రస్తుతం యూరోపియన్ యూనియన్, అమెరికా, ఇంగ్లాండ్లతో వాణిజ్య చర్చల్లో పాల్గొంటోందని తెలిపారు. భారత్ అగ్రగామి దేశాల్లో ఒకటిగా నిలవాలని కోరుకుంటోందని జైశంకర్ మాట్లాడుతూ,
India itself is concerned to think of how to become a leading power at some point of time. I think these are the global south character, the democratic character, the adapting long view aspect, and a multipolar world towards which we are working. I think if you keep these in mind, a lot of what we do in different situations. After the Second World War, the longest standing illegal occupation of a territory by another country pertains to India. What we saw in Kashmir. Now we went to the UN. What was an invasion was made into a dispute.
చండీగఢ్లో నిరసన తెలుపుతున్న పంజాబ్ రైతులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధుల మధ్య ఈరోజు చర్చలు జరిగాయి. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్, వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి ప్రహ్లాద్ జోషి కేంద్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించగా, పంజాబ్ వ్యవసాయ శాఖ మంత్రి గుర్మీత్ సింగ్ కుడియాన్, ఆర్థిక మంత్రి హర్పాల్ సింగ్ చీమా, కేబినెట్ మంత్రి చేతన్ సింగ్ జరో మజ్రా పంజాబ్ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించారు. రైతుల తరపున సంయుక్త కిసాన్ మోర్చా అధ్యక్షులు జగజీత్ సింగ్ దల్లేవాల్, కిసాన్ మజ్దూర్ మోర్చా అధినాయకులు సర్వాన్ సింగ్ పాంతర్ కూడా ఈ చర్చల్లో పాల్గొన్నారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు కూడా లాభాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 75,300 పాయింట్ల వద్ద లాభాల్లో ప్రారంభమై చివరికి 148 పాయింట్ల లాభంతో 75,449 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 73 పాయింట్లు లాభపడి 22,900 వద్ద ముగిసింది. డాలర్తో రూపాయి మార్కం విలువ 86.44గా ఉంది.
ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన కేంద్ర మంత్రివర్గం ఈరోజు సమావేశమైంది. క్రూ-9 మిషన్ భూమిపైకి సురక్షితంగా తిరిగి రావడం వెనుక ఉన్న నాసా బృందాన్ని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అభినందించారు. దేశవ్యాప్తంగా ప్రస్తుతం 15,000 జన ఔషధి కేంద్రాలు పనిచేస్తున్నాయని ఆరోగ్య శాఖ మంత్రి జేపీ నడ్డా తెలిపారు. భారతదేశం 2035 నాటికి తన సొంత అంతరిక్ష కేంద్రాన్ని ఏర్పాటు చేస్తుందని కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మన్ కీ బాత్ మనసులోని మాట కార్యక్రమం 120వ సంచిక ఈ నెల 30వ తేదీ ఆదివారం ప్రసారమవుతుంది. జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.